అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే లగేజ్ ప్యాకింగ్ అనేది చేస్తున్నానండి. ఊరికైతే వెళ్తున్నాం రంజాన్కి. ఇంకా పిల్లలు కూడా హాలిడేస్ ఇచ్చారు.
నేను కూడా వెళ్తున్నా.
ఊరంటే మా పిల్లలు అయితే చాలా హ్యాపీ అవుతారండి. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ కూడా ఇచ్చారు కదా, ఎగ్జామ్స్ అయిపోయాయి. ఇంకా అందుకని పండక్కి వెళ్దాంలే అని చెప్పేసి వెళ్తున్నాము.
అవును.
మా హస్బెండ్ అయితే పండగ రోజు అయితే రేపు పండగ అనగా వస్తారు. మేమైతే ఈరోజు వెళ్తున్నాము. అందుకని లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను.
बैग दिसता तो दिसता और ड्रेस भी और कुर्सी भी और ना कटन भी और आईना भी सब भी दिसता।
లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. బట్టలు ఏమేమి కావాలన్నీ తెచ్చేసి పెట్టేశాను. లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను.
ना।
ఇంకా బ్యాక్గ్రౌండ్లో మా బాబు అయితే చెప్తున్నారని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా లగేజ్ ఏమేమి కావాలి ఏంటనేది చూసుకొని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఏప్రిల్ 4కి అయితే వీళ్ళ స్కూల్ ఓపెన్ అయితే ఉన్నాయండి. ఇంకా అందుకని వెళ్దాంలే పండక్కి, 3 ఇయర్స్ అవుతుంది పండక్కి వెళ్ళక అని చెప్పేసి మేమైతే రంజాన్కి వెళ్తున్నాము.
ప్యాక్ చేసేసానండి.
ఇంకా ఇక్కడ లంచ్ కూడా ప్రిపేర్ చేశాను. కొన్ని గిన్నెలు వస్తే అవి కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి లంచ్ కోసం క్యాబేజీ ఫ్రై చేశాను, చింతకాయ పచ్చడి అయితే తాలింపేశాను, రైస్ అయితే వండేసాను, వైట్ రైస్. ఇంకా మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటారు కదా, తన కోసం పచ్చళ్ళు అయితే తాలింపేసాను. ఎందుకంటే పండుమిర్చి పచ్చడి ఉందండి, ఇంకా అందుకని అదైతే తాలింపేయలేదు. హస్బెండ్ అయితే రావట్లేదు, నేను పిల్లలే వెళ్తున్నాం కాబట్టి నేను మా హస్బెండ్ కోసం పచ్చళ్ళు అయితే తాలింపు పెట్టేశాను. రైస్ అయితే వండుకుంటారు రైస్ కుక్కర్లో. పచ్చళ్ళు తాలింపు వేసాను అనుకోండి, ఆమ్లెట్లో లేకపోతే ఎగ్ ఫ్రై చేసుకుంటారు ఏదో ఒకటి, తనైతే తినేస్తారు. పెరుగు పచ్చడి వేసుకొని అయినా తింటారండి, తనతో అయితే ఇబ్బంది లేదు. ఇంకా ఇలాగైతే రెడీ చేశాను, పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పైన అయితే బట్టలు ఆరేసాను టెర్రస్ మీద. ఎండకి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఇంకా బట్టలు అయితే తీసుకొని రావాలి. తీసుకొచ్చి మడతేస్తే ఇంకా పని అయిపోయింది. స్నానాలు చేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరాలి. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము బయలుదేరడానికి. అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. మా పిల్లలు బ్యాగ్ కూడా లాక్కొని పోతున్నారు. మా హస్బెండ్ అయితే వచ్చారు డ్రాప్ చేయడానికి.
Thank you हमको ले जाने।
నేను కూడా.
నేను బాడీ చేసుకుంటున్నా.
అమ్మో, నీకు బాడీ లేదు, బాడీ చేసుకుంటున్నాను. ఇంకెక్కడైతే లోకల్ ట్రైన్ దగ్గరికి అయితే వచ్చాము. లోకల్ ట్రైన్ ఎక్కి చెన్నై సెంట్రల్కి అయితే వెళ్ళాలండి. కుట్టి హాయ్ బోల్.
ట్రైన్ అయితే ఎక్కేసాము. ఏంది హస్బెండ్ రావట్లేదు అయినా కానీ ట్రైన్లో ఉన్నారనుకుంటున్నారా? మమ్మల్ని వదిలిపెట్టడానికి అయితే వచ్చారు. ట్రైన్ ఎక్కించి వేసి వెళ్ళిపోతారు. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను. మధ్యలో అయితే వీడియో తీయడం కుదరలేదు, ఫాస్టింగ్ ఉన్నాను కదా. ఇంకా వాళ్ళ ఇద్దరిని చూసుకోవడం వల్ల నాకైతే వీడియో తీయడం కుదరలేదు. ఇంకా పిడుగురాళ్ళ స్టేషన్లో అయితే దిగేసాము.
అండి.
మా తమ్ముడు వచ్చి తీసుకొని వచ్చారు. ఇంకా ఇంటికి వచ్చేసేసరికి 2:30 అయింది.
ఇంకా
సైరీ టైం అవుతుందని చెప్పేసి నేనైతే అన్నం కూర అయితే చేస్తున్నాను. మా తోటికోడలు వచ్చేసి బట్టలు ఉతుకుతున్నారు బయట. ఇంకా ఇటు సైడ్ అయితే రైస్ పెట్టేశాను, పొట్లకాయ ఫ్రై చేసి ఆ తర్వాత టమాటా పచ్చిమిర్చి పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే ఎవరూ లెగవలేదు, మా పిల్లలు పడుకోమన్నా కానీ పడుకోవడం లేదు. ఇంక మేమిద్దరం అయితే పని చేసుకుంటున్నాము. ఇంకా వీళ్ళైతే అల్లరి చేస్తూ ఉన్నారు. ఇంకా ఇఫ్తార్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వచ్చేసి మేమైతే షాపింగ్కి వెళ్తున్నాం. పిల్లలు బట్టలు తీసుకుందామని నేను మా చెల్లి అయితే వెళ్తున్నాము చిన్నబాబుని తీసుకొని. పెద్దబాబు రానన్నాడు, సరే ఆడుకో అని చెప్పేసి ఇంకా ఇంట్లో వదిలిపెట్టేసి నేను చిన్నబాబుని తీసుకొని అయితే వెళ్తున్నాను. ఇంకా ఇక్కడైతే పిడుగురాళ్ళ చెన్నై షాపింగ్ మాల్ అయితే కొత్తగా ఓపెన్ చేశారు కదా, అక్కడికైతే వచ్చాము. చూడండి కింద జ్యువెలరీ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్ కూడా అలాగే ఉందండి, కాస్ట్ తగ్గట్టు ఏదైనా. ఇంకా మేమైతే పిల్లల బట్టలు తీసుకుందామని చెప్పేసి పైన టెర్రస్ మీదకైతే వెళ్ళాము. ఇంకా పిల్లల బట్టలు అయితే తీసుకున్నాము. ఇక్కడైతే పిల్లల బట్టలు అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయినా కలెక్షన్ అయినా చాలా బాగుందండి చెన్నై షాపింగ్ మాల్లో. ఇంకా ఇక్కడ తీసుకున్న తర్వాత మా చెల్లికి అయితే హాఫ్ శారీ తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. కలంకారీలో అసలు ఏం బాగోలేదు. ఇంకా తర్వాత ఒక గగ్రా టైప్లో అయితే తీసుకున్నాము. అదైతే నేను ఫోటో తీయలేదు.